శ్రీనివాస్ యాక్సిడెంట్ అయ్యి చావు బతుకుల మధ్య ఉన్నాడన్న నిజం తెలుసుకున్న తర్వాత తులసి డబ్బు కోసం ఎన్నో చోట్ల ప్రయత్నిస్తుంది. ఎక్కడ డబ్బు దొరకకపోవడంతో చివరగా బస్వరాజుని అడగడంతో అప్పుడు బస్వరాజు ఒక బాండ్ పేపర్ని తులసి చేతికి ఇస్తూ, నేను నీకు డబ్బు ఇవ్వాలంటే నువ్వు హరీష్ చేత కీర్తికి ఆ ఇంటికి ఇకపై ఎటువంటి సంబంధం లేదని ఈ పేపర్ మీద హరీష్ చేత సంతకం పెట్టించాలి, అలా అయితేనే 10 లక్షలు తీసుకుని వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో తులసి మొదట అన్నయ్యకి వదినకు ఇద్దరికి కూడా విడిపోవాలని, లేదు మావయ్య గారు వాళ్ళిద్దరికీ ఒకరి మీద ఒకరికి ఎంతో ప్రేమ ఉంది అని చెప్పి అంటూ ఉంటే, అవన్నీ నాకు తెలీదు, నువ్వు సంతకాలు పెట్టించేటట్టయితేనే డబ్బు తీసుకుని వెళ్ళు, ఒకవేళ హరీష్ చేత సంతకం పెట్టిస్తే కొద్ది రోజులకు ఏడ్చి ఏడ్చి కీర్తిని మర్చిపోతాడు, మీ నాన్న చచ్చిపోతే తిరిగి వస్తాడా అని చెప్పి బస్వరాజు అంటూ ఉంటాడు. దాంతో తులసి ఆ డబ్బు తీసుకోవాలని నిర్ణయించుకుంటుంది. వెరీ గుడ్ అమ్మా, ఆడపిల్లకు తండ్రి తర్వాతే ఎవరైనా అని మరొకసారి నిరూపించావు. బయట కార్ ఇంకా డ్రైవర్ ఉన్నాడు, కావాలంటే తీసుకువెళ్ళు అని బస్వరాజు అంటూ ఉంటాడు. తులసి కన్నీళ్లు పెట్టుకుంటూ ఖుషిని తీసుకొని ఆటోలో హాస్పిటల్కి వెళ్తుంది. కనిష్క బస్వరాజుతో, సూపర్ ప్లాన్ కదా అంకుల్, ఈ దెబ్బకు ఖచ్చితంగా కీర్తికి హరీష్కి విడాకులు రావడం ఖాయం. ఒక్కసారి వాళ్ళిద్దరికీ విడాకులు వస్తే నెమ్మదిగా ఈ తులసికి సిద్ధుకి మధ్య కూడా దూరాన్ని పెంచేసి అప్పుడు దీన్ని కూడా ఇంట్లో నుండి వెళ్ళగొట్టేస్తే కీర్తికి మరొక పెళ్లి చేయడంతో పాటు నాకు సిద్ధుకు కూడా మీరు పెళ్లి జరిపించవచ్చు అని చెప్పి కనిష్క అంటూ ఉంటే, అవునమ్మా ఇదంతా కూడా నీ ప్లానే కదా, నిజంగా ఇది చాలా సూపర్ ప్లాన్ అని చెప్పి ఈ దెబ్బకు సిద్ధు తులసి మధ్య దూరం పెరిగిపోయినట్టే అని చెప్పి బస్వరాజు అంటూ ఉంటాడు. మరోవైపు జానుకి వాణి యాక్సిడెంట్ విషయం చెప్పడంతో జాను ఇంట్లో నుండి హాస్పిటల్కి వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటుంది. జై బయటకు వెళ్ళేటప్పుడు డోర్ లాక్ చేసుకొని వెళ్ళడంతో జాను ఎంతోసేపు డోర్ కొట్టి ఇక అది ఓపెన్ అవ్వకపోవడంతో విండో నుండి దూకి వెళ్ళిపోవాలని ప్రయత్నిస్తుంది. విండోస్ అన్నీ కూడా లాక్ చేసి ఉండడంతో జాను కోపంతో ఫ్లవర్ వాజులన్నీ కూడా పగలగొట్టేస్తూ ఉంటుంది. ఇక ఇంతలో జై ఇంటికి వస్తాడు. జై ఇంటికి వచ్చేసరికి ఇంట్లో సామాన్లన్నీ కూడా చిందరవందరగా పడిపోయి ఉంటాయి. ఫ్లవర్ వాజులన్నీ కూడా పగిలిపోయి ఉంటాయి. జాను జై వచ్చిన విషయం కూడా పట్టించుకోకుండా పరుగు పరుగున బయటకు వెళ్ళి ఆటోలో హాస్పిటల్కి వెళ్తూ ఉంటుంది. అసలు జానుకి ఏమైంది? నేను వచ్చినా కూడా ఏమాత్రం పట్టించుకోకుండా అలా వెళ్ళిపోతుంది. కొంప తీసి నా గురించి నిజం తెలిసిపోయిందా? ఇప్పుడు ప్రపంచం మొత్తానికి నా గురించి చెప్పడానికి వెళ్తుందా? నో, ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు. జానుకి తెలిసిన నిజం తన దగ్గర ఆగిపోవాలి. అలా ప్రపంచానికి తను చెప్పాలనుకుంటే తన ప్రాణాలు తీయడానికి కూడా నేను వెనకాడను అని చెప్పి జై పరుగు పరుగున గన్ తీసుకుని జానుని షూట్ చేయడం కోసం అని చెప్పి కారులో వెళ్తూ ఉంటాడు. జాను ఆటోలో వెళ్తూ ఉంటే వెనకాల కారులో జై తనని ఫాలో అవుతూ ఉంటాడు. మరోవైపు తులసి ఖుషిని తీసుకొని హాస్పిటల్కి వస్తుంది. తులసిని చూడగానే లక్ష్మి, వాణి ఇద్దరు కూడా బోరుమని ఏడుస్తూ ఉంటారు. తులసి లక్ష్మితో, అమ్మ ఇప్పుడు నాన్నకు ఎలా ఉందమ్మా అని చెప్పి అంటూ ఉంటే, డాక్టర్స్ 24 గంటలు గడిచే వరకు ఏమీ చెప్పలేమంటున్నారు తులసి అని చెప్పి ఏడుస్తూ ఉంటే, అమ్మ నువ్వేం కంగారు పడకమ్మా, నేను డబ్బు తీసుకొచ్చాను, నాన్నకు ఏం కాదు, సర్జరీ జరుగుతుంది అని అంటూ ఉంటే, అప్పుడు లక్ష్మి, డబ్బు అవసరం లేదు తులసి, డబ్బు ఆల్రెడీ కట్టేశారు అని అంటూ ఉంటే, ఎవరమ్మా అంత డబ్బు కట్టిందని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే కౌంటర్లో డబ్బు కట్టి సిద్ధు అటువైపుగా వస్తూ ఉంటాడు. అప్పుడు వాణి, సిద్ధువే డబ్బులు కట్టారు తులసి అని చెప్పి అంటూ ఉంటుంది. సమయానికి దేవుళ్ళలాగా వచ్చి మామయ్య గారిని బ్రతికించారు, డాక్టర్లు ఆపరేషన్ మొదలు పెట్టారు అని చెప్పి వాణి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే సిద్ధు తులసి వైపు వస్తాడు. తులసి, నువ్వు ఇంకేం కంగారు పడకు, మీ నాన్నగారికి ఏమీ కాదు, సర్జరీ మొదలు పెట్టారు, నేను డాక్టర్తో మాట్లాడాను, 99% సర్జరీ సక్సెస్ అవుతుందని డాక్టర్లు చెప్పారు అని సిద్ధు అంటూ ఉంటే, మీకు ఈ విషయం అని తులసి అంటూ ఉంటుంది. మా ఫ్రెండ్ ఒకడికి యాక్సిడెంట్ అయితే చూద్దామని నేను హాస్పిటల్కి వచ్చాను. అప్పుడు అనుకోకుండా అక్క వాళ్ళు ఇక్కడ కనిపించారు. వాళ్ళ దగ్గరకు వచ్చి ఏంటి విషయం అని కనుక్కుంటే మామయ్యకి యాక్సిడెంట్ అయిన విషయం తెలిసింది. అందుకే వెంటనే నేను 10 లక్షలు కట్టేశానని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి సిద్ధుకి దండం పెడుతూ, చాలా thanks అండి, మీరే కనుక సమయానికి డబ్బు కట్టి ఉండకపోతే ఏమయ్యేదో తలుచుకోవడానికి భయంగా ఉంది అని చెప్పి తులసి సిద్ధుకి దండం పెడుతూ ఉంటే, అప్పుడు సిద్ధు, అదేంటి తులసి నన్ను పరాయివాణ్ణి చేసి మాట్లాడుతున్నావు, ఇది నీ కుటుంబం మాత్రమే కాదు, ఎప్పుడైతే నేను నీ మెడలో తాళి కట్టానో ఇది నా కుటుంబం కూడా ప్రమాదంలో ఉంది మా మామయ్య, అందుకే నేను సాయం చేశాను అని చెప్పి, నేను చేసింది చాలా చిన్న సాయం, దానికి నన్ను దేవుణ్ణి చేస్తే ఎలా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు వాళ్ళ బామ్మ, చూసారారా, ఇద్దరు కొడుకులున్నారు, అయినా సరే తండ్రి చావు బతుకుల మధ్య ఉన్నా కూడా ఏమీ చేయలేకపోయారు. కానీ ఈ ఇంటి ఆడపిల్లను పెళ్లి చేసుకున్న సిద్ధు మాత్రం ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా 10 లక్షలు కట్టాలనగానే వెళ్ళి కౌంటర్లో కట్టేశాడు. అదిరా మానవత్వం అంటే అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. ఇక చాలే చెప్పావులే, మా దగ్గర డబ్బులుంటే మేం కూడా ఇచ్చేవాళ్ళం అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా అంటూ ఉంటారు. బామ్మ, ఇక ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి బామ్మ అని చెప్పి సిద్ధు బామ్మకి చెప్తూ, తులసి నేను ఇప్పుడే వెళ్ళి మెడిసిన్స్ తీసుకొని వస్తాను అని చెప్పి డాక్టర్ ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ తీసుకొని సిద్ధు మెడికల్ షాప్కి వెళ్తూ ఉంటాడు. ఇక ఇంతలో జాను పరుగు పరుగున హాస్పిటల్కి వస్తుంది. అమ్మ ఇప్పుడు నాన్నకి ఎలా ఉందమ్మా అని చెప్పి జాను అడుగుతూ ఉంటే అప్పుడు లక్ష్మి సర్జరీ స్టార్ట్ చేశారు జాను, 24 గంటలు గడిస్తే కానీ ఏం చెప్పలేమంటున్నారని లక్ష్మి అంటూ ఉంటే, నాన్నకేం కాదమ్మా నువ్వు బాధపడకు, నాన్న ఒకరికి సాయపడడమే కానీ ఒకరిని బాధ పెట్టాలనుకునే మనిషి కాదు, అటువంటి మనిషికి ఆ దేవుడు ఎట్టి పరిస్థితుల్లోనూ అన్యాయం చేయడం అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇంతకీ అసలు యాక్సిడెంట్ ఎలా జరిగిందమ్మా అని చెప్పి జాను అంటూ ఉంటే అప్పుడు వాణి అదే అర్థం కావట్లేదు జాను, ఎవరో కావాలని ఆగి ఉన్న మామయ్య గారికి లారీతో గుద్ది చంపాలనే యాక్సిడెంట్ చేశారని అంటున్నారు. పోలీసులకు ఈ విషయం చెబితే కానీ ఏం జరిగిందో తెలీదు అని వాణి అంటూ ఉంటే, అమ్మ ఎట్టి పరిస్థితుల్లోనూ నాన్నను చంపాలనుకున్న వాళ్ళను వదిలిపెట్టద్దు, వాళ్ళు ఎవరైనా ఎంతటి వాళ్ళైనా వాళ్ళకి శిక్ష పడేలాగా చెయ్యాలి అని చెప్పి జాను అంటూ ఉంటుంది. జానుని ఫాలో అవుతూ జై కూడా హాస్పిటల్కి వస్తాడు. ఇదేంటి జాను హాస్పిటల్కి వచ్చింది, ఏం జరుగుంటుంది అని జై వెనకాలే వస్తూ రివాల్వర్ని పాకెట్లో దాచిపెట్టుకుంటాడు. జై వచ్చేసరికి జాను వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా హాస్పిటల్లో ఉంటుంది. ఇదేంటి ఫ్యామిలీ మొత్తం హాస్పిటల్లోనే ఉంది, ఏం జరుగుంటుందని చెప్పి జై జాను దగ్గరికి వస్తాడు. ఇక అప్పుడు జైకి శ్రీనివాస్కి యాక్సిడెంట్ జరిగిందన్న విషయం సంతోష్, హరీష్ వీళ్ళిద్దరూ కూడా చెప్పడంతో అప్పుడు జై, అత్తయ్య గారు బాధపడకండి, మామయ్య గారికి ఏమీ కాదు అని చెప్పి నా తరపున ఎటువంటి హెల్ప్ కావాలన్నా నేను చేస్తాను అని అంటూ ఉంటే, ప్రస్తుతానికి ఏం వద్దులే బాబు, సిద్ధు డబ్బులు కట్టేశాడు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత సర్జరీ పూర్తవుతుంది. He is out of danger అని చెప్పి డాక్టర్ చెప్పడంతో ఇక అందరూ కూడా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక అప్పుడు శ్రీనివాస్ స్పృహలోకి వచ్చిన తర్వాత అందరూ వెళ్ళి శ్రీనివాస్తో మాట్లాడతారు. మీరు నా గురించి ఏమీ కంగారు పడకండి, నాకు ఇప్పుడు అంతా బాగానే ఉంది అని చెప్పి శ్రీనివాస్ ఆపరేషన్ చేయడానికి బాగానే డబ్బులు ఖర్చు అయి ఉంటాయి కదా, ఎక్కడి నుండి తీసుకొచ్చారని అంటూ ఉంటే, ఏమండి ఇప్పుడు మీరున్న పరిస్థితుల్లో ఆ విషయం గురించి ఆలోచించొద్దు, అదంతా చూసుకోవడానికి మేము ఉన్నాం కదా అని చెప్పి లక్ష్మి శ్రీనివాస్కి ధైర్యం చెప్తూ ఉంటుంది. తర్వాత జై జానుతో, జాను ఇప్పుడు మీ నాన్నగారికి పర్వాలేదు కదా, మనం ఇంటికి వెళ్దాం పదా, రేపు ఉదయాన్నే వద్దామని చెప్పి అంటూ ఉంటే, అవును జాను హాస్పిటల్లో ఉండడానికి కూడా ఇబ్బంది అవుతుంది, నేను వాణి ఉంటాము, నువ్వు వెళ్ళు అని చెప్పి లక్ష్మి జానుని జైతో పాటు ఇంటికి పంపించేస్తుంది. జాను ఇంటికి వచ్చి ఫ్రెష్ అయిన తర్వాత సీరియస్గా కూర్చొని ఆలోచిస్తూ ఉంటే, ఏంటి జాను దేని గురించి ఆలోచిస్తున్నావని చెప్పి జై అడుగుతాడు. అసలు నిన్న మీరు మెయిన్ డోర్ ఎందుకు లాక్ చేసి వెళ్ళారు? నేను ఎంతసేపు బయటకు వెళ్ళడానికి ప్రయత్నించి ఆఖరికి కిటికీలో నుండి వెళ్దామని అనుకున్నాను, కానీ అవి కూడా లాక్ చేసి ఉన్నాయి. ఇప్పుడే కాదు, ఎన్నోసార్లు నేను గమనించాను. మెయిన్ డోర్ మీరు ఎన్నోసార్లు లాక్ చేసి వెళ్ళారు. నేను ఉదయం నుండి రాత్రి వరకు మీరు వచ్చే వరకు ఒక ఖైదీలాగా ఈ బంగారు పంజరంలో ఉంటున్నాను. జైల్లో ఖైదీలకు కూడా టైంకి ఫుడ్ పెడతారు, బట్టలు ఇస్తారు. ఇప్పుడు నా పరిస్థితి కూడా అచ్చం అలాగే ఉంది. మీరు నా మీద ఎంతో ప్రేమ చూపిస్తారు, నాకు నచ్చినవన్నీ కొనిస్తారు. కానీ ఎందుకు నన్ను ఇలా బందీని చేస్తున్నారో అర్థం కావడం లేదు. అసలు మీ ప్రాబ్లం ఏంటి? నా మీద మీకు అనుమానమా ఏంటి అని చెప్పి జాను ప్రశ్నిస్తూ ఉంటుంది. మీరు నా దగ్గర మొదటి నుండి ఏదో దాస్తున్నారని నాకు అనిపిస్తుంది. ఈరోజు నాకు నిజం చెప్పాల్సిందే అని అంటూ ఉంటే ఇకప్పుడు జై, నేను ఇంతే జాను, నాకు నచ్చిన వాళ్ళు ఎప్పటికీ నాతోనే ఉండాలి, నాతోనే మాట్లాడాలి, వాళ్ళ సంతోషమైన బాధ అయినా నాతోనే పంచుకోవాలి. ఇంకెవరితో అయినా పంచుకున్నా నాకు నచ్చదు. అందుకే నిన్ను ఇలా ఇంట్లోనే ఉదయం నుండి రాత్రి వరకు ఉండేలాగా జాగ్రత్తగా చూసుకుంటున్నాను అని చెప్పి జై అంటూ ఉంటాడు. దాన్ని జాగ్రత్త అనరు సార్, అనుమానం అంటారు. మీరు మీ పద్ధతి మార్చుకోండి అని అంటూ ఉంటే నేను మార్చుకోలేనని జై అంటాడు. సరే, మీరు మార్చుకోలేకపోతే మీ తీరాన మీరు ఉండండి, నా తీరాన నేను వెళ్ళిపోతాను అని చెప్పి జాను జైని చీకొట్టి ఇంట్లో నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. జాను, ఒక్క నిమిషం ఆగు, నేను చెప్పేది విను ప్లీజ్ జాను, వెళ్ళిపోకు. నువ్వంటే నాకు ఎంతో ప్రేమ, నీ మీద ప్రేమతోనే ఇదంతా చేశాను. నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతే నేను మళ్ళీ ఒంటరిని అయిపోతాను జాను, ప్లీజ్ ఆగు అని జై ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటే జాను వినిపించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటే ఇక ఒక్కసారిగా జై జాను చెంప పగలగొడతాడు. అలా జాను చెంప పగలగొట్టడంతో నన్నే కొడతారా, ఇప్పటి వరకు మీరు నా మీద ఎంతో ప్రేమ చూపిస్తున్నారని అనుకున్నాను, మీరు చూపించేది ప్రేమ కాదు శాడిజం అని చెప్పి నా మీద చేయి చేసుకున్నాక ఇంకొక క్షణం కూడా ఇక్కడ ఉండను అని చెప్పి జాను ఏడుస్తూ పుట్టింటికి వెళ్ళిపోతుంది. జాను ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమ్మా నాన్నని చూడ్డానికి వచ్చావా అని చెప్పి అంటూ ఉంటే అవునమ్మా అని చెప్పి ఇప్పుడు అమ్మ వాళ్ళు ఉన్న పరిస్థితుల్లో ఆయన గురించి నిజం బయట పెడితే అప్పుడు వాళ్ళు కూడా బాధపడతారు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక అలా జాను పుట్టింటికి వెళ్ళగానే కళ్ళు తిరిగి పడిపోవడంతో జాను ప్రెగ్నెంట్ అన్న విషయం తెలిసి ఇంట్లో అందరూ కూడా ఆనందపడిపోతూ ఉంటే ఇక జాను మాత్రం జై నిజస్వరూపం తెలుసుకొని ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.